వెయ్యి కోట్లిచ్చినా కుంభరాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ఇరవై ఐదేళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు. మరి కుంభరాశి వారికి ఎలాంటి అదృష్టం అనేది రాబోతోంది? వీరు ఇరవై ఐదేళ్ల పాటు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు? వీరి జీవితం ఎలా మారబోతోంది? ఈ విషయాలు మనం సవివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ యొక్క కుంభరాశి వారికి ఇరవై ఐదేళ్ల పాటు తిరిగి చూసుకోలేకుండా అవసరమే లేనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే వీరికి చాలా వరకు కలిసి రాబోతోంది. ఈ విధంగా వీరి జీవితంలో ఊహించని పరిణామాలనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కుంభరాశి వారికి సామాజిక సంబంధాలు, స్నేహాలు, దీర్ఘకాల లక్ష్యాలపై దృష్టి పెట్టేటటువంటి పరిస్థితి రాబోతోంది. నెట్వర్కింగ్ మరియు సమాజ సహకారం కోసం చాలా వరకు కూడా వీరు ప్రయత్నించడం జరుగుతుంది. అదేవిధంగా వీరు వీరి యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు. మిశ్రమ ఫలితాలు అనే విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి చాలా వరకు కూడా అనుకోనటువంటి పరిస్థితులతో వీరి జీవితం ముందుకు వెళ్ళబోతోంది. వీరు ఎవరికైతే గత కాలంలో చేసినటువంటి సహాయం ఉందో ఆ సహాయం వీరికి చాలా బాగా ఉపయోగపడబోతోందన్నమాట. కుంభరాశి వారు కొన్ని కొన్నిసార్లు ఊహించనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారు. ఈ ఊహించని పరిస్థితుల వల్ల ఏం జరుగుతుందంటే ఈ కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో అంతకు ముందు జరిగినటువంటి సన్నివేశాలు లేదా సంఘటనలు వీరికి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా ప్రభావం కాబోతున్నాయి. అంటే వీరు గత కాలంలో వీరికి ఉన్న దాంట్లోనే ఇతరులకి సహాయం చేసుండొచ్చు, లేదా ఇతరులు ఏదైనా అడిగినప్పుడు వారికి సహాయం చేసుండొచ్చు. ఇలా చేసినటువంటి సహాయానికి సంబంధించిన ప్రతిఫలం అనేది ఇప్పుడు వీరు పొందబోతున్నారు. అది ఎలా అంటే ఇరవై ఐదేళ్ల పాటు వీరికి అదృష్టం అనేది వరించి వీరు ముందుకు వెళ్తారు. ఆగిపోయినటువంటి పనులు ముందుకు సాగుతాయి. గత కొంతకాలంగా వీరు ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలని కానీ లేదా ఎక్కడైనా స్థలం కొనాలని కానీ ఆలోచన చేసి ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే కనుక అది సడన్ గా ఆగిపోవటం, లేదా కన్స్ట్రక్షన్ కోసం మొదలుపెట్టిన తర్వాత ఆగిపోవటం, లేదంటే వీళ్ళు వీరికి ఎవరు ఎదుటివారు ఎవరైతే వీళ్ళు కనుక్కోవాలనుకున్న స్థలాన్ని ఆక్రమించుకున్నారు లేదా కొనుగోలు చేసుకుంటున్నారు అనుకుంటున్నప్పుడు వీళ్ళు అడ్వాన్స్ గా అమౌంట్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ దగ్గర ఆగిపోవటం జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించి వీళ్ళు దాన్ని పూర్తి చేయగలుగుతారు. ఇరవై ఐదేళ్ల పాటు వీరి యొక్క జీవితంలో అదృష్టం అనేది వరించి వీరిని ముందుకు నడిపించబోతోంది. కాబట్టి ఇలాంటి పరిణామాలన్నీ చోటు చేసుకోబోతున్నాయి ఈ కుంభరాశి వారికి. అదేవిధంగా వీరు ఏదైనా స్థలం కొనాలి అని చెప్పి అగ్రిమెంట్స్ చేసుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో అవి అగ్రిమెంట్స్ మీద ఆగిపోవడం లాంటివి జరిగి అప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సిన అమౌంట్స్ అనేవి అడ్జస్ట్ అవ్వక తర్వాత వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు లేక ఇలా కొన్ని కొన్ని పనులు అనుకోని విధంగా ఆగిపోతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా ముందుకు సాగుతాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే కుంభరాశి వారికి అత్యధికమైనటువంటి ఆర్థిక ధన ప్రాప్తి కలగబోతోంది. అది ఎలా అంటే వీళ్ళు వీరి యొక్క స్టార్టింగ్ స్టేజ్లో, అంటే వీళ్ళు జీవితాన్ని మొదలు పెట్టినటువంటి తొలినాళ్లలో, జీవితం మొదలు పెట్టడం అంటే ఏంటండి, ఏబిసిడీలు నేర్చుకోవటమా? కాదు కదా. వీళ్ళు సంపాదన మొదలు పెట్టినటువంటి తొలి రోజుల్లోనే వీళ్ళు ఆర్థిక పరమైనటువంటి ఆలోచన చేసి సేవింగ్స్ వైపుగా వాళ్ళ యొక్క అడుగులు వేసి ఆ డబ్బుతోటి కొన్నటువంటి స్థలం ఏదైతే ఉందో అది ఈ రోజు వీళ్ళ యొక్క మిడిల్ ఏజ్కి వచ్చేసరికి మంచి రేట్ రావడంతో వీళ్ళకి ఆర్థికంగా ధనం అనేది కలిసి రాబోతోంది. ఆ స్థలాన్ని వీళ్ళు సేల్ చేయటం ద్వారా మంచి రాబడి రావడంతో దా ఆ వచ్చిన అమౌంట్ తోటి వీళ్ళు సొంత ఇల్లు కొనుక్కుని మిగతా దాన్ని చక్కగా వీళ్ళు సేవింగ్స్ వైపుకి మరల్చుకుంటారనమాట. అలా చాలా తక్కువలో కొన్నటువంటి భూములు మంచి రేట్ రావడంతో కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కొంతమంది షేర్స్ లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉంటారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ మంచిదే, కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ తో పాటు స్పెక్యులేషన్స్ అనేవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదు అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే అవి నష్టాన్ని చేకూరుస్తాయి. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళు అంటే ఈ కొంతమంది ఈ కోవకు చెందిన వాళ్ళు కొంతమంది భూమిపై పెట్టుబడులు పెడితే కొంతమంది ఏమో షేర్స్ లో పెట్టుబడులు పెట్టుంటారనమాట. సో వీళ్ళు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా వీళ్ళకి కూడా మంచి లాభం అనేది కలుగుతుంది. అలానే అందరికీ కలిసి వస్తుందా అని కూడా మనం చెప్పలేం. కానీ చాలా వరకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కలిసి వస్తాయి కాబట్టి కుంభరాశి వారు ఆ దిశగా అడుగులు వేయడంతో వాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో వాళ్ళకి బాగా కలిసి రావడంతో ఆ డబ్బంతా కూడా వీళ్ళకి వీరి యొక్క ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా, అంటే ఒక జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ ఏదైతే వాళ్ళ యొక్క లైఫ్ ని స్టార్ట్ చేస్తారో అప్పటి వరకు కూడా ఈ కుంభరాశి వారు వెనక్కి తిరగవలసి చూసుకోవాల్సిన పరిస్థితి అనేది లేకుండా పోతుందన్నమాట. ఇక అలాగే ఈ కుంభరాశిలో వివాహం జరక్క ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి మంచి వివాహ సంబంధాలు రావడంతో పాటు వారు కోరుకున్న విధమైనటువంటి సంబంధాలు రావడం, అది కూడా వీళ్ళకి ఆర్థిక పరంగా ఈ వివాహం అనేది బాగా కలిసి రావడం, వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి బలాన్ని చేకూర్చడంతో కుంభరాశి వారికి రాబోయే ఇరవై ఐదేళ్ల వరకు కూడా బాగా కలిసి రావడం, అలాగే వీళ్ళ యొక్క లైఫ్ సెటిల్ కావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా కుంభరాశిలో ఎవరైతే సంతతి లేక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి స్త్రీ సంతతి అనేది కలగబోతోంది. ఈ స్త్రీ సంతతి ద్వారా కుంభరాశి వారికి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి, స్థలాలు కొనడం, పొలాలు కొనడం, లేదా వాహనాలు కొనుక్కోవడం, వస్తువులు కొనుక్కోవడం, ఇలా బంగారం, డబ్బు ఇలాంటి వాటన్నిటినీ కూడా వీళ్ళు పొందుకుంటారన్నమాట. శ్రీ మహాలక్ష్మే వీళ్ళింట్లో పుట్టిందా అనేటటువంటి విధంగా వీరి యొక్క లైఫ్ టర్న్ కాబోతోంది. అలాంటి పరిస్థితులు అనేవి సంతతి ద్వారా కలగబోతోంది. ఇక కుంభరాశిలో మిడిల్ ఏజ్కి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క బిడ్డల వల్ల, అంటే సంతతి యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడే పరిస్థితులు ఉంటాయన్నమాట. సంతతి అభివృద్ధి మొదలైనప్పుడు ఏమవుతుందండి, ఆటోమేటిక్ గా కుంభరాశి వారు కాలు మీద కాలేసుకుని హాయి కూర్చుంటారు. ఎందుకంటే మా పిల్లలు సంపాదిస్తున్నారు, మేము హ్యాపీగా బ్రతుకుతాం అనేటటువంటి భరోసా వాళ్ళకు వచ్చేస్తుంది అనమాట. ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి సూచనలు కుంభరాశి వారికి ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఏదో ఒక రకంగా ఇరవై ఐదేళ్ల పాటు వీళ్ళ లైఫ్ అనేది చాలా వరకు సెటిల్ కాబోతోంది. ఇక కొంతమంది షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి చక్కగా అద్దెలకిచ్చి వాటి ద్వారా కూడా మీకు మంచి రాబడి అనేది రాబోతోంది అనమాట. కొంతమంది స్థలం ఉంది, ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో ఉన్నటువంటి వారు కాంట్రాక్ట్కి ఇచ్చి దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకుని అది ఒక ఇన్కమ్ సోర్స్ గా పెట్టుకుని చక్క మంచి అద్దెల మీద బ్రతికేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఇలా అనేక రకాల ఆదాయ మార్గాలు అనేవి ఈ కుంభరాశి వారికి తెరుచుకోబోతున్నాయి. ఇవి ఎలా తెరుచుకోబోతున్నాయి ఈ ద్వారాలు అంటే రాబోయే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళు వెనతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి లేకుండా వీళ్ళకి డోర్స్ అనేవి తెరుచుకోబోతున్నాయి. ఇక కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేది కుంభరాశి వారికి చాలా బాగా ఉండబోతోంది. ఈ సహకారంతో వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా కుంభరాశి వారికి ఊహించినటువంటి మార్పు చోటు చేసుకోబోతోంది. అది ఎలా అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి కుటుంబ సభ్యుల సహకారం వల్ల వీరు చేసేటటువంటి వ్యాపారంలో చాలా చక్కటి మార్పు చోటు చేసుకుంటుంది. వీళ్ళు ఇంకొక బ్రాంచ్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. దానికి తగ్గ ప్రణాళిక వేసుకున్నారు. ఆర్థిక పరంగా అంతా సిద్ధం చేసుకున్నారు. కానీ ప్రస్తుతం రన్ చేస్తున్నటువంటి బ్రాంచ్ ని ఎవరి చేతిలో పెట్టాలి? బయట వాళ్ళ చేతుల్లో పెడితే ఖచ్చితంగా నష్టపోతాం, లేదా వాళ్ళు చేసేటటువంటి పనుల వల్ల వ్యాపారం దెబ్బతింటుంది. ఇలా ఆలోచనలతోటి వాళ్ళు కొంచెం జంకుతూ ఉన్నటువంటి టైంలోనే కుటుంబ సభ్యులు మేమున్నామంటూ ముందుకు రావడంతో ఈ యొక్క కుంభరాశి వారికి బాగా కలిసి రావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే కుంభరాశి వారు కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించిన దగ్గర నుంచి చాలా ముందుకెళ్తారండి. మామూలుగా కంటే కూడా, అంటే రెగ్యులర్ గా వాళ్ళు ముందుకు వెళ్లేదానికంటే కూడా ఈ యొక్క పరిస్థితి ఎవరైతే కుటుంబ సభ్యులు వీళ్ళకి జాయిన్ అవుతారో అది కూడా దూరపు చుట్టాలు, బీరకాయ పీసు ఇలా ఉంటారు కదా, అలా కాకుండా కుటుంబంలోని వారు అంటే తండ్రికి కొడుకు సహకారం, భర్తకి భార్య సహకారం, తల్లికి కొడుకు సహకారం, ఇలా ఇలాంటి సత్సంబంధాలు మంచిగా రిలేషన్ అనేది ఒకే ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అలాంటి వారి యొక్క సహకారం లభించడంతో కుంభరాశి వారు తిరుగులేనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. అంటే వారికి ఇది అసలు ఊహించలేదుగా మనం వీళ్ళకి ఇలా జరుగుతుందని, వీళ్ళు ఇంత బాగా ఆర్థికంగా బలపడతారని, వీళ్ళ వ్యాపారం ఇంత బాగా పైకెళ్తుందని అని చెప్పేసేసి అనుకునే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకరీత్యా కూడా కుంభరాశి వారికి ఉన్నటువంటి బలహీనతలు లేదా జాతక దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క కుటుంబ సభ్యుల యొక్క రాక వ్యాపారంలోకి చాలా మార్పుల్ని తీసుకొస్తుంది. వీరి జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని కొట్టిపారేసి వాళ్ళ యొక్క జాతకం కలవడంతో చక్కగా వీరి యొక్క వ్యాపారం పరిడవిల్లుతుందన్నమాట. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మంచి జాబ్ సెక్యూర్ చేసుకోగలుగుతారు. అలా వాళ్ళకి ఇరవై ఐదేళ్ల వరకు కూడా వెనుతిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా చాలా చక్కగా ముందుకెళ్తారనమాట. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల సంగతి చెప్పుకున్నాం కదా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంగతి కూడా చెప్పుకున్నాం. అయితే ఆర్థికపరమైన విషయాల గురించి కూడా చెప్పుకున్నాం. కానీ కుటుంబపరమైన విషయాలకు వచ్చేసరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు పని లేదా చదువు లేదా ఫ్యూచర్ ఇలాంటి విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడంతో కుటుంబాన్ని ఎక్కువగా పట్టించుకోకపోవటం, వీళ్ళకి వచ్చే మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ కుటుంబాన్ని పట్టించుకోకపోవడం అనేదే వీళ్ళకి చాలా వరకు కూడా ఇబ్బందిని కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఉండదు వీళ్ళకి. ఒక రకంగా చెప్పుకోవాలంటే వీళ్ళు చాలా వరకు కూడా సత్సంబంధాలు కలిగి ఉండడంతో కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న పొరపచ్చాలని కూడా వీళ్ళు దూరం చేయడంతో కుటుంబంలో ఉన్న కలహాలు దూరం అవుతాయి. అందరూ సామరస్యంతో ఉండటం జరుగుతుంది. ఇన్ కేస్ వీళ్ళు గనక ఏముందిలే వాళ్లే పడతారులే అన్నట్టు వదిలేశారా, కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. ఒకరితో ఒకరికి సంబంధాలు లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారన్నమాట. సో అయితే ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ పోవడానికి కుంభరాశి వారు చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేంటంటే ఆదివారం రోజున చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్, వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్ తీసుకొని దాన్ని చక్కగా నాలుగు ముక్కలు చేయండి. ఒక పేపర్ని అంటే లాంగ్ పేపర్ తీసుకొని నాలుగు ముక్కలు చేయండి. చేసేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లోనూ నాలుగు మూలల్లో పెట్టండి. ఒక్కొక్కసారి ఏమవుతుంది, మంచం ఉంటుంది ఆ మూలన పెట్టడం కుదరదు, మిగతా మూడు మూలల్లో పెట్టేసేయండి. అలా ఈ యొక్క పేపర్ని తీసుకొని చక్కగా అందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసేసి దాన్ని పొట్లంలా కట్టేసి ఆ గదిలో మూడు మూలలు, ఇక ఆ తర్వాత మిగిలిన గదుల్లో నాలుగు మూలలు ఉంటే నాలుగు మూలలు, అలా అన్ని గదుల్లో పెట్టేసేయండి. పెట్టేసి మళ్ళీ శనివారం రోజున అవి తీయండి. తీసి వాటన్నిటిని కూడా తీసుకొచ్చి చక్కగా సింక్లో పెట్టేసి వాటర్ వదిలేసేయండి. పేపర్తో సహా తడిచిపోయి నీళ్లలో కొట్టుకుపోతుంది అనమాట. నెగిటివిటీని తీసేయడానికి ఇది మంచి మార్గం అండి. కుటుంబం అప్పుడు ఎటువంటి కలహాలు లేకుండా ముందుకు వెళ్తుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.